భాగ్యనగరంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సంబరాలు అంబరాన్ని తాకాయి. గల్లీ గల్లీలన్నీ గణేష్ నామస్మరణతో మార్మోగుతున్నాయి. కోటిలో గోల్డ్ గణేష్ విగ్రహం ఏర్పాటు చేశారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. గోల్డెన్ గణేష్ ను సందర్శించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
అయితే మనకు వెరైటీ వెరైటీ గణనాథులు దర్శనం ఇస్తున్నారని చెప్పాలి. అయితే ఎక్కడ చూసినా సరే మండపాలు ఒక ట్రెండ్ ఉంటే గణనాథులు కూడా ఇంకొక ట్రెండ్ ఉందని చెప్పాలి. అయితే పోటాపోటీగా మాత్రం ఎవరి గణేశుడు వాళ్ళకి బాగుండాలని చెప్పి హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే గణనాథుల సందడి ఎప్పటి నుంచో మొదలైందని చెప్పాలి. అయితే నగరంలో చూసుకున్నట్టయితే మనకు వెరైటీ వెరైటీ గణనాథులే కనిపిస్తున్నారు. ఒక సైడ్ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ మండపాలతో భక్తులను అట్రాక్ట్ చేస్తూ ఉంటే, ఇంకో సైడ్ మరో సైడ్ చూసుకున్నట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులతో మాత్రం భక్తులను అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ నగరంలో మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే పోటాపోటీగా గణనాథులను మాత్రం తెచ్చుకుంటున్నారనే చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే కోటి దగ్గర ఉన్నాను. సో కోటిలోని శ్రీ మార్వాడి గణేష ఉత్సవ సమితి దగ్గర ఉన్నాను. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మొదలుగా ఫస్ట్ మనం ఎంటర్ అవ్వంగానే ఇక్కడ సీతాదేవి వనవాసం తర్వాత వచ్చిన సెట్ అంతా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. లవకుశ నుంచి ఋషి, రావణాసురుడు, రాముడు, గుర్రం ఇవంతా వాళ్ళు ఏర్పాటు చేశారు భిక్ష సమయంలో. ఆ తర్వాత ఇక్కడ ఈ శ్రీ మార్వాడి గణేష్ వాళ్ళు అయితే గత 95 ఏళ్ళ నుంచి ఇక్కడ గణేష్ని పెడుతున్నారు. అయితే ఇది 96th year అని చెప్పి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ఫస్ట్ వాళ్ళు మనకి ఇక్కడ ఏదైతే చిన్న గణేశుడు కనిపిస్తుందో ఈ గణేశుడితో ఇంత సైజ్ గణేశుడితో వాళ్ళు స్టార్ట్ చేశారు. ఈ స్టార్ట్ చేసిన తర్వాత 7 జనరేషన్స్ వీళ్ళు వినాయకుని పెట్టినారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు ఇంత పెద్ద గణేషుని ఈ ఇయర్ పెట్టినారు. అయితే 96th year తో మాత్రము గణనాథుడు అయితే ముంబైలోని లాల్ బగీచా టైప్ లో పెట్టినామని చెప్పి నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. సో అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ చూసుకుంటే మాత్రం మనకి కలర్స్ చేంజింగ్ ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ గణేశుడి దగ్గర ప్రత్యేకత ఏంటి అంటే మనం చూసుకోవచ్చు, ఇక్కడ మాత్రము ఏదైతే గణేశుడి దగ్గర ఇక్కడ ఈ గద ఉంటుందో ఇది మాత్రం వీళ్ళు సిల్వర్తో చేసిన గద. అండ్ ఇక్కడ ఫీట్ కాలు చూసుకున్నట్టయితే గోల్డ్, ఎలుకను చూసుకున్నట్టయితే కూడా ఇది గోల్డ్ తో చేసిందే. ఆ తర్వాత చూసుకున్నట్టయితే చేతులకి మాత్రము 2 కడాలు ఉన్నాయి. అయితే ఎలుక మాత్రం సిల్వర్ది కాకపోతే వీళ్ళు గోల్డ్ కోటింగ్ చేశారని చెప్పి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. అండ్ గణేశుని దందాలు కానీ స్టిక్కర్ బొట్టు తిలకం చూసుకున్నట్టయితే అది కూడా సేమ్ గోల్డ్ తో చేశారు. అయితే ఇది మాత్రము వీళ్ళు మనము గణనాథుడికి నార్మల్ గా చూసుకున్నట్టయితే మనకు పట్టు దాంట్లో అట్లా కండువా వేస్తుంటారు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళు ఫ్యాన్సీలో స్టోన్ తో మాత్రం డిఫరెంట్ గా వీళ్ళు ఇక్కడ చేశారని చెప్పాలి. సో ఇదంతా వీళ్ళ మనీ కూడా కాదు, డివోటీస్ నుంచి వచ్చిన ఫండ్స్ తోనే వీళ్ళు ఇంతవరకు వచ్చారని చెప్పి కూడా నిర్వాహకులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు చూసినట్టయితే ఇది డివోటీస్ కూడా దీనికి డొనేట్ చేసిన మనీతో మాత్రం ఈ గణనాథుని ఇలా చేసామని చెప్తే, అయితే సుమారుగా రోజుకి ఇక్కడ మాత్రము ఈవినింగ్ 7 నుంచి చూసుకున్నట్టయితే ఎర్లీ మార్నింగ్ 3 వరకు ఇక్కడ ఓపెన్ గానే ఉంటుంది. అయితే రోజు ఒక 10,000 మెంబర్స్ నుంచి 12,000 మెంబర్స్ ఇక్కడ చూడడానికి దర్శనమిస్తారని చెప్తే, అయితే నగరంలో చూసుకున్నట్టయితే ఇలాంటి వినాయకులను చూడడానికి మాత్రం ఎంతో మంది ఆసక్తి చూపిస్తుంటారు. మన లోకాలిటీసే కాకుండా నాన్ లోకాలిటీస్ నుంచి కూడా పలు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. అయితే దూర ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ వినాయకుని దర్శనం చేసుకోవడంతో మాత్రం నిర్వాహకులు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో సుప్రియ, hmtv, Hyderabad.